Hi hello welcome to my channel Vikshas happy world. ఈ వీడియోలో నేనైతే కొన్ని ర్యాండమ్ ప్రొడక్ట్స్ అయితే చూపిస్తున్నాను. కొన్ని కుర్తీస్ ఉన్నాయి, కొంత జ్యువెలరీ ఉంది అండ్ ప్యాంట్ సెట్ ఉన్నాయన్నమాట. సో మీరైతే మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఏమేమి ప్రొడక్ట్స్ నేనైతే చూపిస్తున్నానో అవన్నీ ముందే స్క్రీన్ షాట్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. దాంట్లో కోడ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సో మీకు నచ్చితే కనుక చెక్అవుట్ చేయండి. ఫస్ట్ ఈ జ్యువెలరీతో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇవైతే నాకు 5 రింగ్స్ వచ్చాయన్నమాట. ఈ సెపరేట్గా ఈ పూసలు ఎందుకు ఇచ్చాడో నేనైతే లాస్ట్లో చూపిస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇలా బాక్స్లో ప్రొవైడ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం షిఫ్టింగ్ చేసేటప్పుడు కొంచెం ఏమైనా పడిపోతే కింద పడిపోతే కానీ డ్యామేజ్ అయితే అవ్వదన్నమాట. సో ఇలా బాక్స్లో ప్రొవైడ్ చేయడమే బెటర్ చాయిస్. సో నేనైతే ఈ 5 రింగ్స్ చూపిస్తున్నాను. నాకైతే ఇవైతే 135 రూపీస్కి అయితే ఈ 5 సెట్స్ అయితే వచ్చాయి అనమాట. కోంబో ప్యాక్లో ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అనమాట. సో చూసారు కదా నేను చూపిస్తున్నట్టు ఇవైతే 5 మోడల్స్ వచ్చాయి మనకి, చాలా యూనిక్గా ఉన్నాయి. సో డైలీ వేర్కి యూస్ చేసుకోవడానికి కానీ, ఆఫీస్ వేర్కి కానీ, స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఇవన్నీ కొంచెం అది కాకుండా ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కదా ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నది. సో మంచిగా సెట్ అవుతుంది ఇవి. అది కూడా లైట్ వెయిట్ అనమాట. సో మనకి పెట్టుకున్న ఫీలింగ్ అయితే ఉండదు. సో చూస్తున్నారు కదా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ స్టైల్ అయితే ఇచ్చాడనమాట. ఒకటి ఫ్లవర్స్ కానీ ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ షేప్ అయితే ఇచ్చేసాడు. సో నెక్స్ట్ ఏంటంటే నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా సెపరేట్గా ఈ పూసలు అయితే ఇచ్చాడు అని చెప్పేసి. ఈ పూసలు ఎందుకు ఇచ్చాడనమాట, మనకి పైకి తగిలించుకునే హ్యాంగింగ్ ఏదైతే ఉందో అది రిమూవబుల్ అనమాట. సో దానికి మనం ఈ పూసలు తగిలించుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. అందుకని చెప్పి సెపరేట్గా ఈ పూసలు అనేది మనకైతే ప్రొవైడ్ చేశాడు. సో చూస్తున్నారు కదా ఈ 5 సెట్స్ అయితే నాకు ఇచ్చాడు అనమాట. నాకైతే వీటిలో మీకేది నచ్చింది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే త్వరగా చెక్ చేస్తాను, ఎందుకంటే ఏమన్నా బెండ్ అయి ఉండడం కానీ అలాంటిది ఏమైనా ఉండటానికి. చూస్తున్నారు కదా ఈ స్క్రీన్ షాట్లో చూపిస్తున్నాను. ఇక్కడ ఇలా అయితే మనం పెట్టుకోవచ్చు అనమాట. ఈ వైట్ పూసలు ఏదైతే ఉన్నాయో ఆ పార్ట్ దగ్గర అయితే మనం తగిలించుకోవచ్చు. నెక్స్ట్ అయితే నేను ఇంకో జ్యువెలరీ ఐటెం అయితే మీకు చూపించబోతున్నాను. ఇది కూడా నేను కోంబో ప్యాక్లోనే తీసుకున్నాను. ఇవి కూడా చూడండి మంచిగా బబుల్ ర్యాప్ చేసి నెక్స్ట్ దాన్ని పేపర్లో ర్యాప్ చేసి ఇచ్చాను అనమాట. ఎలాంటి బాక్స్ అయితే ప్రొవైడ్ చేయలేదు. పర్లేదు, ఇలా బబుల్ ర్యాపర్ అయినా కూడా పర్లేదు. మనకైతే ఎప్పుడైనా షిప్పింగ్లో వెళ్ళేటప్పుడు కొంచెం కింద పడినా కూడా అంత డ్యామేజ్ ఏం అవ్వదు. సో ఇవి కూడా 2 యూనిక్ స్టైల్స్ అది ఇచ్చాడు. వీటికి థీమ్ ఇచ్చాడు అనమాట. ఈ థీమ్ చూస్తున్నారుగా, ఒకటేమో మీకు క్లియర్గా చూపిస్తున్నాను, ఒకటేమో ఎలిఫెంట్స్, ఒకటేమో ఏదో యానిమల్స్ ఇచ్చాడు అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ అయితే ఈ రెండింటికి మనకు ప్రొవైడ్ చేశాడు. నాకైతే ఈ ఎలిఫెంట్ థీమ్ బాగా నచ్చింది. కింద అయితే మనకి పర్ల్స్ అయితే ఇచ్చాడు. సో పర్ల్స్ అంటే కొంచెం ట్రెడిషనల్ లుక్ వస్తుంది మనం అయితే వేర్ చేస్తే. నెక్స్ట్ అయితే నేనైతే ఈ బ్యూటిఫుల్ అండ్ బ్యూటిఫుల్ కుర్తీ అయితే తీసుకున్నాను. ఇది ప్యూర్ వైట్ కాదు, క్రీమ్ కలర్ మీద, లైట్ క్రీమ్ కలర్ మీద orange colour and green colour అనమాట.
మనకి ప్రింట్ అయితే ఇచ్చాడు. సో ఈ ప్రింట్ అయితే నేను వాషబుల్లే, సో పోదనమాట. బట్ ఏంటంటే మనకి నెక్ ప్యాటర్న్ దగ్గర అయితే లేస్ అయితే వైట్ కలర్ లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ హ్యాండ్స్ అయితే మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. అక్కడ కూడా చిన్న లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. మనకి నెక్ షేప్ ఏంటంటే వీ నెక్ ఇచ్చాడు అనమాట. నేనైతే ఎల్ సైజ్ అయితే ప్రిఫర్ చేశాను. ఇది ప్యూర్ కాటన్, సో సింక్ అవుతుంది అనమాట, షింక్ అవుతుంది అంటారు కదా వాష్ చేస్తే. సో నాకైతే బాగా అంటే బాగా నచ్చింది. దీన్ని నేనైతే వైట్ కలర్లో నా దగ్గర పలాజో ప్యాంట్ ఉంటే దాంతో అయితే పేరప్ చేశాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకు ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ అయితే చాలా ఇష్టం, ఎందుకంటే ఒక లుక్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట, ప్లెయిన్ కాకుండా. సో దీని మీద అయితే నేను ప్యాంట్ జనరల్గా అయితే నేను ప్యాంట్ అయితే నేను ఆర్డర్ చేశాను. అంటే దేని మీద సెట్ అవుతుంది కదా అని యాష్ గ్రే అనమాట. మనకి యాక్చువల్లీ ఆ బ్లాక్ కలర్లో అయితే కనిపిస్తుంది. దీనికైతే ఎలాస్టిక్ ప్రొవైడ్ చేశారు. ఇది స్ట్రైట్ ప్యాంట్, ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న స్ట్రైట్ ప్యాంట్. ఒక పాకెట్ అయితే ప్రొవైడ్ చేశాడనమాట. ఇప్పుడు ఇదివరకు అయితే పలాజో ప్యాంట్స్ అయితే మంచి ట్రెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఏంటి ఇలా స్ట్రైట్ ప్యాంట్స్ అయితే మంచి ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. సో జనరల్గా ట్రై చేద్దాము క్వాలిటీ ఎలా ఉంటుందని చెప్పి నేను ఆర్డర్ అయితే చేశాను. పర్లేదు, ఇదేంటంటే కొంచెం స్టిఫ్గా ఉందన్నమాట. సో వాష్ చేస్తే ఏమన్నా కొంచెం సాఫ్ట్గా అవుతుంది లేదో చూడాలి. బట్ ప్యాంట్ అయితే క్వాలిటీ అయితే ఓకే ఓకే ఉంది మనకి ఈ ప్రైస్కి అయితే ఓకే అనమాట. బట్ స్ట్రైట్ ప్యాంట్స్ కదా ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న పాకెట్ కూడా ప్రొవైడ్ చేసి ఎలాస్టిక్ కూడా ప్రొవైడ్ చేశారు. సో కంఫర్టబుల్గానే ఉండొచ్చు. బట్ నాకైతే ఈ స్ట్రైట్ ప్యాంట్స్ అంటే బాగా ఇష్టం.
మనం వేసే అవుట్ఫిట్ని బట్టి అయితే మనకి మొత్తం వ్యూ అంతా కూడా మన అపీరెన్స్ మొత్తం కూడా మారిపోతుంది అనమాట. అండ్ నేనైతే ఈ జ్యువెలరీ అయితే చెప్పాను కదా నాకు ఎలిఫెంట్ థీమ్ బాగా నచ్చిందని. సో నేనైతే వేసుకొని అయితే చూపిస్తున్నాను. నాకైతే చాలా నచ్చేసింది. ఈ ఎలిఫెంట్ అయితే ఎస్పెషల్లీ చాలా క్యూట్గా ఉందన్నమాట. సో దీని మీద కూడా మంచిగా మ్యాచ్ అయింది. నెక్స్ట్ ఈ బ్లాక్ కలర్ కుర్తి మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ప్రీవియస్ వీడియోలో అయితే నేను దీని రివ్యూ అయితే ఇచ్చాను. ఒకవేళ కనుక మీరు మిస్ అయితే కనుక ఒకసారి అయితే చెక్అవుట్ చేసేయండి. నెక్స్ట్ అయితే ఈ కుర్తీ అయితే నేను తీసుకున్నాను అనమాట. దీన్ని గౌన్ అని కూడా ప్రొవైడ్ చేయొచ్చు, ఎందుకంటే బెల్ట్ వేసుకొని దీన్ని గౌన్లో కూడా మనం యూస్ చేసుకోవచ్చు. దీని నెక్ ప్యాటర్న్ అయితే ఇలా ఇచ్చాడు అనమాట. సో మనకి ఏంటంటే యోక్ పార్ట్లో మాత్రం ఇంత వర్క్ అయితే ఇచ్చాడు. హ్యాండ్స్ అయితే షార్ట్ హ్యాండ్స్ ఇచ్చాడు. సో దీని ప్యాటర్న్, హ్యాండ్స్ ప్యాటర్న్ ఏమంటారు, బుట్ట చేతులు అంటారు అనుకుంటా, సెమీ బుట్ట అనుకుంటా. సో దీనికైతే ఇలా ఇచ్చాడు. ఇది ఏంటి ఎల్ సైజు. జనరల్గా అయితే నేను ఎల్ సైజ్ అయితే నాకు కొంచెం లూజ్ అయ్యి కొంచెం అప్పుడప్పుడు సెట్ అయిపోతూ ఉంటాయి. బట్ ఇందులో అయితే లార్జ్ సైజ్ అయితే చాలా అంటే చాలా పెద్దది అయిపోయింది. సో నేనైతే వేసుకుని రివ్యూ చేయడానికి లేకుండా పోయిందనమాట. ఇంక ఈ ఒక పాటలో అయితే వర్క్ అయితే ఇచ్చాడు. ఇదైతే బీడ్స్ అయితే కాదండి, యాక్చువల్లీ మనకు చూపించడం అయితే బీడ్స్ అని చూపించాడు, బట్ బీడ్స్ అయితే కాదు, జస్ట్ జెరీ థ్రెడ్ ఉంటుంది కదా, జెరీ థ్రెడ్తో నెక్స్ట్ వైట్ లేస్ అయితే ఉందో ఆ లేస్తో ఫ్లవర్స్ వేసాడు అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే యూనిక్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.